హాయ్ అండి, నేను మీ డాక్టర్ శ్వేత. ఈరోజు మనం డెంటల్ లేజర్స్ అంటే లేజర్స్ మన డెంటిస్ట్రీలో ఎలా వాడతామో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేజర్స్ అనేది యూజువల్గా టూ టైప్స్ ఉంటాయి. ఒకటి హార్డ్ టిష్యూ లేజర్, ఇంకొకటి సాఫ్ట్ టిష్యూ లేజర్. ఈ హార్డ్ టిష్యూ లేజర్ అనేవి మనం టూత్లో అంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు, అంటే ఎండోడాంటిక్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు యూజ్ చేస్తాం. అలాగే సాఫ్ట్ టిష్యూ లేజర్స్ అనేవి గమ్స్, సాఫ్ట్ టిష్యూస్ ఏమేమి ఉన్నాయో వాటిలన్నింటిలో యూజ్ చేసేవి సాఫ్ట్ టిష్యూ లేజర్స్ అన్నమాట. అసలు లేజర్స్ అనేవి ఎందుకు యూజ్ చేయాలి, దాని అడ్వాంటేజెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. యూజువల్గా లేజర్స్ యూజ్ చేయడం వల్ల ఏమంటారు అంటే no pain, no bleeding, no cut, ఇవన్నీ కూడా లేజర్స్తో జరుగుతాయి అన్నమాట. అది ఎలాగా అనేది మనం తెలుసుకుందాం. నో పెయిన్ అంటే ఎర్లియర్ ఏంటంటే చాలా ప్రొసీజర్స్కి ఎనస్థీషియా ఇచ్చి మనము ప్రొసీజర్స్ అన్ని చేయాల్సి వచ్చేదన్నమాట. కానీ ఇప్పుడు అడ్వాన్స్ లేజర్స్ యూస్ చేయడం వల్ల మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనం ఎనస్థీషియా అంటే తిమ్మిరి ఇంజెక్షన్ ఇవ్వకుండానే మనం లేజర్స్ యూస్ చేస్తూ ట్రీట్మెంట్ అనేది చేయగలుగుతాం. సెకండ్ వచ్చేసి ఏంటంటే బ్లీడింగ్. ఎందుకంటే ట్రెడిషనల్ మెథడ్ అంటే మన ఎర్లియర్ స్కాల్పల్ బ్లేడ్ యూస్ చేసేటప్పుడు మనం టిష్యూని కట్ చేసినప్పుడు చాలా ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉండేదన్నమాట. అదే మనం అడ్వాన్స్ లేజర్స్ యూస్ చేసామనుకోండి, బ్లీడింగ్ అనేది రాదు, అది సెల్ఫ్గా హీల్ అయిపోతుంది, అస్సలు బ్లీడింగ్ అనేది కనిపించదు అనమాట. That is the second advantage with the lasers. Next వచ్చేసి నో డౌన్ టైం అనమాట. ఇప్పుడు నార్మల్గా మనం ఏదన్నా ఒక టిష్యూ కట్ చేయాలనుకోండి, ట్రెడిషనల్గా కట్ చేస్తే దానికి మళ్ళీ సూచర్స్ వేయాలి, దానికి డౌన్ టైం సెవెన్ డేస్ అట్లా మీరు ఏం తినకూడదు, అట్లా రెస్ట్రిక్షన్ ఉంటుంది. అదే మన అడ్వాన్స్ లేజర్స్ యూస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే అది సెల్ఫ్గా హీల్ అయిపోయి బ్లీడింగ్ ఉండదు కాబట్టి ఇమ్మీడియట్గా మన ఫుడ్ అనేది నార్మల్గా కన్జ్యూమ్ చేయడానికి ఉంటుంది. నార్మల్గా మన డెంటిస్ట్రీలో ట్రెడిషనల్ మెథడ్స్ వెళ్ళామనుకోండి, మల్టిపుల్ సిట్టింగ్స్ పడతాయి చాలా ట్రీట్మెంట్స్లో. అదే మనం లేజర్స్ చూస్ చేసుకున్నాం అనుకోండి, సింగిల్ సిట్టింగ్లో కూడా మనం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గించి మనం తొందరగా ట్రీట్మెంట్ చేయగలుగుతాం. లేజర్స్ అనేవి మెయిన్గా ఇప్పుడు రెగ్యులర్గా మన రూట్ కెనల్లో యూస్ చేస్తున్నామండి. అది ఎందుకు, ఎలా హెల్ప్ అవుతుంది అంటే మనం కెనల్స్ అన్ని క్లియర్ చేసిన తర్వాత at the end of the ట్రీట్మెంట్లో lasers అనేది యూస్ చేయడం వల్ల బ్యాక్టీరియల్ రిడక్షన్ మొత్తం తగ్గిపోయి రూట్ కెనల్ ఎఫికసీ అనేది పెరుగుతుంది అనమాట. These are the advantage of lasers in root canal. Second వచ్చేసి క్రౌన్ లెంథనింగ్. క్రౌన్ లెంథనింగ్ అంటే క్రౌన్ సైజ్ పెంచడానికి అనమాట. అంటే గమ్ని కట్ చేయడం, గమ్ని కట్ చేయడం నార్మల్గా ఎర్లియర్ ట్రెడిషనల్గా బ్లేడ్తో కట్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు లేజర్స్ యూస్ చేయడం వల్ల ఈజీగా లేజర్ లైట్లో దాన్ని రీషేప్ చేసుకుని ఆ గమ్ అనేది కొంచెం కట్ చేసుకుని క్రౌన్ అనేది ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే తొందరగా క్రౌన్స్ అనేవి ఎక్కడైతే మనకి క్రౌన్ హైట్ సరిపోదో ఆ క్రౌన్ హైట్ అనేది మనం పెంచుకోవడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసి కాస్మెటిక్ ప్రొసీజర్లో గమ్ డీపిగ్మెంటేషన్కి హెల్ప్ అవుతుంది. అది ఎలాగా అంటే ఎర్లియర్ ట్రెడిషనల్ మెథడ్లో గమ్స్ అనేవి, అంటే గమ్స్ డీపిగ్మెంటేషన్ అంటే గమ్స్ అనేవి ఎవరికైతే డార్క్గా ఉంటాయో అవి మనము ఫేర్గా కూడా చేసుకోవచ్చు అనమాట. అవి ఎలా అంటే ఎర్లియర్ స్కాల్పల్ ద్వారా స్క్రేప్ చేయడం వల్ల పైన లేయర్ తీసేసి గమ్ డీపిగ్మెంటేషన్ అనేది చేసేవాళ్ళం. Somewhat it's a painful procedure. Now ఇప్పుడు అడ్వాన్స్ లేజర్స్ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే లేజర్తో ఈజీగా సూపర్ఫిషియల్ లేయర్ని స్క్రేప్ చేసేసి మనం దాన్ని హెల్దీగా యూనిఫామ్గా పిగ్మెంటేషన్ మనం తయారు చేయొచ్చు విత్ ఇన్ చాలా తక్కువ టైంలో. నెక్స్ట్ వచ్చేసి ఫ్రినెక్టమీ అండ్ ఫ్రినాటమీ ప్రొసీజర్లో కూడా మనం లేజర్స్ అనేవి యూస్ చేస్తాం. అది ఎలాగా అంటే ఫ్రినెక్టమీ అంటే మనం ఫ్రీనమ్ని కట్ చేయడం అనమాట. హై ఫ్రీనల్ అటాచ్మెంట్ ఎవరికి ఉంటుందో ముందు రెండు పళ్ళ మధ్యన హై ఫ్రీనల్ అటాచ్మెంట్ అనేది చాలా మంది గమనిస్తూ ఉంటాం. అది ఎర్లియర్ మనం ట్రెడిషనల్గా బ్లేడ్తో కట్ చేసి దాన్ని మళ్ళీ సూచర్స్ వేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు అడ్వాన్స్ లేజర్స్ వల్ల జస్ట్ ఆ మజిల్ అటాచ్మెంట్ అనేది ఫ్రీ లేజర్స్తో కట్ చేసేయడం వల్ల మనకి సూచర్ లేకుండానే మనము ఫ్రినెక్టమీ అనేది చాలా ఈజీగా చేసుకోగలుగుతాం. It's a painless procedure. Down time కూడా చాలా తక్కువ ఉంటుందండి. విత్ ఇన్ వన్ డేలో మళ్ళీ పేషెంట్ నార్మల్గా స్పీచ్ని రికవర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాప్ సర్జరీ. ఫ్లాప్ సర్జరీ అంటే ఎర్లియర్ మనం స్కాల్పల్తో చిగురంతా కట్ చేసి లోపల బ్యాక్టీరియా అంతా తీసిన తర్వాత మళ్ళీ సూచరింగ్ చేసి ఈచ్ క్వాడ్రంట్ అనేది చేసి మళ్ళీ దానికి టైం ఇచ్చి అప్పుడు నెక్స్ట్ క్వాడ్రంట్కి వెళ్ళడం, that is all the traditional method అండి. సో now ఇప్పుడు లేజర్స్లో లెనాప్ అనే ప్రొసీజర్ చేస్తున్నాం అనమాట. లెనాప్ అంటే laser assisted new attachment procedure. అందులో మనం ట్రెడిషనల్ మెథడ్లో ఎలా చేస్తామో అలాగే లేజర్ లైట్ జస్ట్ ఈజీగా లేజర్ లైట్ పాస్ చేసి మనము ఆ పాత పద్ధతిలో ఏదైతే మొత్తం ట్రామా చేస్తామో అవంతా లేకుండా చాలా ఈజీగా లేజర్స్ ద్వారా మనం చేయడం జరుగుతుంది. ఈ లెనాప్ ప్రొసీజర్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కడైతే పెరిడాంటల్ పాకెట్స్ ఉంటాయో అవన్నీ ఎలిమినేట్ చేసుకుంటూ బ్యాక్ అండర్లైన్ టిష్యూ డ్యామేజ్ అవ్వకుండా మనం టిష్యూని కాపాడుతూ ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ లేజర్స్ అనేవి ఆర్థో ట్రీట్మెంట్లో ఎలా హెల్ప్ అవుతాయి అంటే ఎక్కడైనా మనకు టూత్ ఇరప్ట్ కాలేదనుకోండి, దాన్ని మనము ఆ టిష్యూని ఎక్స్పోజ్ చేయాలన్నమాట. ఎర్లియర్ మనం బ్లేడ్తో అదే స్కాల్పల్తో కట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే లేజర్తో కట్ చేయడం వల్ల ఈజీగా టూత్ అనేది, అంటే మనకి ఎంత టూత్ కావాలో అంత టిష్యూ కట్ చేసుకుని టూత్ని మనం ఎక్స్పోజర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బయోప్సీ. ఓరల్ పెథాలజీ, కొన్ని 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 మందికి లోపల టిష్యూ లిజన్స్ ఉంటాయి కదా, ఆ లిజన్స్ అన్ని మనకి ఏమన్నా అంటే అవి క్యాన్సరస్ కింద కన్వర్ట్ అవుతున్నాయని డౌట్ వచ్చినప్పుడు మనం బయోప్సీ తీయడం జరుగుతుంది. అంటే చిన్న ముక్క పంపిస్తాం ల్యాబ్కి అని అంటాం కదండి, అవన్నీ కూడా మనం లేజర్స్తో ఈజీగా తీసుకుని అంటే పేషెంట్కి ఏం ఇబ్బంది లేకుండా ఆ బయోప్సీ అనేది తీసుకుని మన ల్యాబ్కి పంపించవచ్చు అనమాట. లేజర్ టూత్ వైట్నింగ్ అంటే మనం నార్మల్గా టూత్ వైట్నింగ్లో మనకి ఎంత వైట్నింగ్ వస్తుందో దానికన్నా మనం లేజర్స్ యూస్ చేయడం వల్ల డబల్ the teeth whitening అనేది మనం తెచ్చుకోవచ్చు. యూజువల్గా డెంటల్ లేజర్ సేఫా అని అడుగుతారు. Absolutely dental lasers are safety. ఎందుకు అంటే అది ఎఫ్డిఏ అప్రూవల్ ఉంటుంది. మనం ఎక్కడైతే అవసరం అనుకుంటామో ఆ టూత్కే మనం యూజ్ చేస్తాం కాబట్టి మిగతా ఏరియాస్ ఎక్కడ స్ప్రెడ్ అవ్వదండి. Dental lasers are purely safe. నార్మల్గా లేజర్స్ అనేది యూజ్ చేయడం వల్ల ఏం అడ్వాంటేజ్ అని చాలా మంది అడుగుతారు. దాని అడ్వాంటేజెస్ ఏంటి అంటే ఫస్ట్ ఇది non invasive, it's a painless treatment. దాని నుంచి బ్లీడింగ్ అనేది రాదు, నో డౌన్ టైం, అంటే సెల్ఫ్గా హీల్ అయిపోతుంది కాబట్టి దానికి టైం అంటే వన్ వీక్ అట్లా వెయిట్ చేయడం అట్లా ఏం ఉండదు. తొందరగా బ్యాక్టీరియాని రిమూవ్ చేసేస్తుంది అనమాట. ఆ ఏరియా అంతా స్టెరిలైజ్ చేసేస్తుంది. So these are the advantages of lasers. Mainly lasers అనేవి Gum Infection ఎక్కడైతే బ్లీడింగ్ గమ్స్ ఉంటాయో దాంట్లో మనం లేజర్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియల్ రిడక్షన్ జరిగి మనకి Gum Infection అనేది తగ్గిపోతుంది. అదొక్కటే కాకుండా ఇంకా ఎక్కడైతే పాకెట్ డెప్త్ ఉందో అది కూడా మనం లెనాప్ ప్రొసీజర్ ద్వారా మనం రెడ్యూస్ చేసేసుకోవచ్చు. మన ప్లాటినా డెంటల్లో ఈ అడ్వాన్స్ లేజర్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి మీకు ఎవరికన్నా ఏదైనా అడ్వాన్స్ ట్రీట్మెంట్ కావాలి అంటే ఖచ్చితంగా ప్లాటినా డెంటల్ని కాంటాక్ట్ చేయండి. సో మీకు కూడా ఏమైనా బ్లీడింగ్ గమ్స్ ఉన్నా, అడ్వాన్స్ laser root canal కావాలి అన్నా కూడా మన ప్లాటినా డెంటల్ని కాంటాక్ట్ చేయండి. Please like, share and subscribe to my channel. Please visit to my website W W W dot platina dental dot com. Thank you. Doctor Swetha, Platina Dental, K P H B, Kondapur.